ప్రశ్నపత్రాన్ని నేను 12 ప్రశ్నపత్రాలు మీకు చూపిస్తాను. 12 ప్రశ్నపత్రాల్లో క్వశ్చన్ నెంబర్తో సహా ఆ పర్టికులర్ టాపిక్ నుండే క్వశ్చన్ వచ్చిందని నేను ప్రూఫ్ చేయించుకుంటూ నేను ఖచ్చితంగా చెప్తాను ఇప్పుడు. కాబట్టి మ్యాక్సిమం 99.9% పర్టికులర్ టాపిక్ నుండి ఖచ్చితంగా DSC 2025లో క్వశ్చన్ నుండి తీరుతుంది. సో మరి క్వశ్చన్ నెంబర్ ఏంటి, ఆ క్వశ్చన్ ఏంటి, మనం ఆ టాపిక్ ఏంటి, ఏం చదవాలి, ఏ బుక్లో ఉంటుంది, సో ఇదన్నీ చూద్దాము. అండ్ ఎస్జిటి వాళ్ళకైతే కంపల్సరీ ఆ పర్టికులర్ క్వశ్చన్కి సంబంధించిన మార్క్ అనేది మీ చేతిలో ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి. Hello, hi, welcome all the competitive warriors and would be. This is your Kiran Kodumuru. Yes, DSC 2025లో పర్టికులర్గా టాపిక్ నుండి 99.9% క్వశ్చన్ నుండి తీరుతుంది. సో ఇది ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నానండి. సో ఈ టాపిక్ నుండి DSC 2025లో క్వశ్చన్ లేకుంటే నేను దేనికైనా సిద్ధం, ఛాలెంజ్ చేస్తున్నాను, ఓపెన్ ఛాలెంజ్. సో మరి ఎందుకు చెప్తున్నా, నాకు ఏమైనా ఆధారం ఉందంటే 12 ప్రశ్నపత్రాలు ఎస్జిటికి సంబంధించిన 12 ఎస్జిటి ప్రశ్నపత్రాలు అయితే అనాలిసిస్ చేశానండి. సో 12కు ప్రశ్నపత్రాలు అన్నీ కూడా మీకు చూపిస్తాను. నువ్వు ప్రతి ఒక్క ప్రశ్నపత్రాన్ని నేను 12 ప్రశ్నపత్రాలు మీకు చూపిస్తాను. 12 ప్రశ్నపత్రాల్లో క్వశ్చన్ నెంబర్తో సహా ఆ పర్టికులర్ టాపిక్ నుండే క్వశ్చన్ వచ్చిందని నేను ప్రూఫ్ చేయించుకుంటూ నేను ఖచ్చితంగా చెప్తాను ఇప్పుడు. కాబట్టి మ్యాక్సిమం 99.9% పర్టికులర్ టాపిక్ నుండి ఖచ్చితంగా DSC 2025లో క్వశ్చన్ నుండి తీరుతుంది. సో మరి క్వశ్చన్ నెంబర్ ఏంటి, ఆ క్వశ్చన్ ఏంటి, మనం ఆ టాపిక్ ఏంటి, ఏం చదవాలి, ఏ బుక్లో ఉంటుంది, సో ఇదన్నీ చూద్దాము. అండ్ ఎస్జిటి వాళ్ళకైతే కంపల్సరీ ఆ పర్టికులర్ క్వశ్చన్కి సంబంధించిన మార్క్ అనేది మీ చేతిలో ఉన్నట్టే గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో చేయడానికి అయితే నాకు చాలా కష్టమైందండి. ఆ 12 పేపర్లు ఎనాలిసిస్ చేసి క్వశ్చన్ నెంబర్తో సహా నేను క్లిప్స్ తీసుకోవడం జరిగింది. సో కాబట్టి దయచేసి లైక్ చేయండి. అండ్ అదేవిధంగా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
అండ్ డిస్క్రిప్షన్లో కేకే బయాలజీ అనేటువంటి యాప్ ఉంది, డౌన్లోడ్ చేసుకోండి. అండ్ దాంట్లో డిఎస్సికి సంబంధించినటువంటి కోర్సెస్ ఉన్నాయి. అండ్ డిస్క్రిప్షన్లో మీకు డిఎస్సికి సంబంధించిన అనేక డెమో వీడియోస్ ఉంటాయి. డెమో వీడియోస్ చూడండి, మీకు బాగా అనిపిస్తే దీని కోర్స్కి వెళ్ళిపోవచ్చు. ప్లే స్టోర్ నుండి కేకే బయాలజీ అనేటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. దానిలో డిఎస్సికి సంబంధించిన అనేక కోర్సులు అందుబాటులో ఉన్నాయి. అండ్ దాంట్లో ఈవెన్ డెమో వీడియోస్ కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. డెమో వీడియోస్ చూడండి ఫస్ట్, చూసిన తర్వాత సాటిస్ఫై అయితే you go for the course. Right, late చేయకుండా సెషన్లోకి ఎంటర్ అయిపోదామండి. సో మరి ఆ 12 ప్రశ్న పత్రాల్లో ఉండేటువంటి పర్టికులర్ టాపిక్ ఏంటి? సో టాపిక్ నుండి ఎన్నో ప్రశ్న ఎక్కడి నుండి వచ్చింది, ఎలా అడిగాడు, మనం ఏ టెక్స్ట్ బుక్ చదవాలి, ఏ క్లాస్ టెక్స్ట్ బుక్ చదివితే మనకి ఈ క్వశ్చన్ ఖచ్చితంగా చేస్తాం. ఇక్కడ ఎస్జిటి పేపర్ చూసినట్లయితే 18/1/2019లో సెషన్ 1లో జరిగినటువంటి క్వశ్చన్ పేపర్ అండి ఇది, ఎస్జిటి వాళ్ళ పేపర్. మరి ఇక్కడ చూసినట్లయితే ఒక్కసారి ఇక్కడ ప్రశ్నను పరిశీలిద్దాం. Question number 155. Question number 155 ఒకసారి చూసినట్లయితే మనకి క్రింది వానిలో కణాంగం మరియు అది నిర్వహించేటువంటి విధులను గురించి సంబంధించినటువంటి జోడీ ఏంటి అన్నట్టుగా క్వశ్చన్ అడిగాడండి. ఇక్కడ ఒకసారి ఇవి చూసినట్లయితే పర్టికులర్గా మనకి కణాంగం ఏంటి, దానికి సంబంధించినటువంటి విధి ఏంటి, కణాంగం యొక్క విధి ఏంటి అన్నట్టుగా ఇక్కడ మనకు కనపడుతూ ఉంది. ఓకేనా, ఇది ఒక క్వశ్చన్. రైట్, అంటే ఇక్కడ మనకి కణానికి సంబంధించిన కణాంగాల నుండి క్వశ్చన్ వచ్చింది, అబ్జర్వ్ చేయండి ఒకసారి. ఓకేనా, రైట్. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ క్వశ్చన్ పేపర్ చూద్దామండి. Next again SGT paper 18/1/2019 session 2లో జరిగినటువంటి పేపర్. రైట్, నేను క్వశ్చన్ చూస్తాను ఇక్కడ. Excuse me, yes, question number 153 చూద్దామండి. వృక్షకణం ప్రత్యేకంగా ఈ కణాంగాల్ని కలిగి ఉంటుంది. అగైన్ మన కణాంగాలు అనేటువంటి పర్టికులర్ టాపిక్ నుండి మరి ఒక క్వశ్చన్ మనకి ఇక్కడ కనపడుతూ ఉందండి. రైట్, సో 153 క్వశ్చన్ ఇక్కడ సెషన్ 2లో జరిగినటువంటి క్వశ్చన్ పేపర్. రైట్, అగైన్ ఇంకొక పేపర్ చూద్దాం మనం. 19th రోజు జరిగినటువంటి 2019 జనవరి 19 జరిగినటువంటి సెషన్ 1లో జరిగినటువంటి క్వశ్చన్ పేపర్ను ఒక్కసారి పరిశీలించినట్లయితే మనం ఇక్కడ క్వశ్చన్ నెంబర్ చూద్దామండి 157, వర్ణరహిత ప్లాస్టిడ్స్ అన్నాడు. సో ప్లాస్టిడ్లు అనేది వృక్ష కణాంగంలో ఉండేటువంటి కణాంగం. అంటే అగైన్ మనకి ఇక్కడ చూసినట్లయితే కణాంగాల నుండి ఈ క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ లేకుండా మనకు కనిపించట్లేదు. రైట్, నెక్స్ట్ ఇంకొక పేపర్కి వెళ్ళిపోదాం మనం. 19th రోజు జరిగినటువంటి సెకండ్ సెషన్లో జరిగినటువంటి ఎస్జిటి పేపర్ చూసినట్లయితే క్వశ్చన్ నెంబర్ 156 ఒకసారి ఇక్కడ చూడండి. మీకు క్రింది పట్టికను పరిశీలించండి, ఏబీచు జత పట్టండి అన్నట్టుగా ఇచ్చాడు. ఇక్కడ మనకి కణజాలం ఏంటి, దానికి సంబంధించిన విధులు ఏంటి అని ఇచ్చాడు. అంటే ఇక్కడ కణానికి సంబంధించి కణం కావచ్చు, కణజాలాలు కావచ్చు, కణాంగాలు కావచ్చు. రైట్, ఇక్కడ కణజాలం నుండి మనకు క్లియర్గా క్వశ్చన్ అయితే కనపడుతుందండి. ఇది 9th class text బుక్లో మీకు చాలా క్లియర్గా వృక్ష కణజాలం, జంతు కణజాలం పర్టికులర్ టాపిక్ నుండి వచ్చింది. ఇంతకుముందు చూసినటువంటి క్వశ్చన్స్ కూడా మీకు కణజాలం 9th క్లాస్లో వస్తుందండి, కణాంగాల గురించి 9th క్లాస్లో వస్తుంది, గమనించండి. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ పేపర్ 12 క్వశ్చన్ పేపర్లు చూస్తానండి. ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్లో 20వ తారీఖు జనవరి 2019 సెషన్ 1లో జరిగినటువంటి పేపర్ ఒకసారి పరిశీలించినట్లయితే మనం రైట్ ఇక్కడ చూద్దాం మన క్వశ్చన్ నెంబర్ 152 ఒకసారి ఇక్కడ చూడండి. ఒక కణంలోని కణాంగము ఏ జీవుల లక్షణాలు నిర్ధారించును, బి శక్తిని ఉత్పత్తి చేయును, సి వనరుల నుండి శక్తిని గ్రహించును. అయినచో ఏబి మరియు సి కణాంగాలు వరుసగా అంటున్నాడు. అంటే అగైన్ మనకి ఇక్కడ చూసినట్లయితే కణాంగాల నుంచి క్వశ్చన్ అడగడం జరిగింది. అగైన్ మనం ఎక్కడ కనపడుతుంది కణాంగాలను చూసినట్లయితే again 9th class bioscience text బుక్లో ఈ కణాంగాలు చాలా క్లియర్గా ఇచ్చాడు. ఏ కణాంగం ఏం చేస్తుంది అనేసి మనకు చాలా క్లియర్గా ఉంది. బి శక్తిని ఉత్పత్తి చేస్తుంటే మనకు అందరికీ తెలిసిందే మైటోకాండ్రియా శక్తిని. బి ప్లేస్లో మనకు మైటోకాండ్రియా ఎక్కడ ఉందో అవి చూసుకోండి ఫస్ట్. ఇక్కడ రెండు ఉన్నాయి. సో ఇవి రెండు 2 and 4 అనేది తీసి పక్కకు పడేయచ్చండి ఇంకా, ఓకేనా. నెక్స్ట్ కణాంగం ఏ జీవుల లక్షణాలు నిర్ధారించడం కేంద్రకం అవుతుందండి, రైట్. కేంద్రకం మైటోకాండ్రియా ఈ రెండు ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సి వనరుల నుండి శక్తిని గ్రహించును, వనరుల నుండి శక్తిని గ్రహించును అంటే ఏమవుతుందని చూసినట్లయితే ఇక్కడ హరితరేణు. సో సింపుల్గా దీని ఆన్సర్ ఏమవుతుంది 3. అంటే అగైన్ మనకి ఇక్కడ చూసినట్లయితే పేపర్లో కణాంగాల నుండి మరో క్వశ్చన్ చాలా క్లియర్గా కనపడుతూ ఉంది, రైట్. ఇంకో క్వశ్చన్ పేపర్ కూడా చూద్దామండి మనం, రైట్. మరి ఇదే పేపర్లో ఇంకో క్వశ్చన్ కూడా రెండు వచ్చాయండి. ఈ పర్టికులర్ టాపిక్ నుండి మనకు రెండు క్వశ్చన్లు రావడం జరిగింది. క్రింది వాటిలో కణికాభ కణాలని గుర్తించండి అన్నాడు, రైట్. ఇది ఏంటి అని చూసినట్టయితే రక్తం అనేటువంటి కణజాలం నుండి క్వశ్చన్ అడగడం జరిగింది. అగైన్ ఇది 9th class బయోసైన్స్లో ఉన్నటువంటి జంతు కణజాలంలో ఉండేటువంటి రక్తంలో ఉండేటువంటి టాపిక్ నుండి ఇది ఇవ్వడం జరిగింది, రైట్. సో అంటే ఈ పేపర్లో ఈ సెషన్లో జరిగిన ఈ పేపర్లో మనకి 2 సార్లు కణాంగాల నుండి క్వశ్చన్లు కనపడుతూ ఉన్నాయి, రైట్. నెక్స్ట్ వెళ్ళిపోదామండి. SGT 24th January 2019 session 1లో జరిగినటువంటి పేపర్ అండి ఇది, రైట్. ఈ క్వశ్చన్ పేపర్లో చూసినట్టయితే మనకి అగైన్ ఇక్కడ చూడండి 158 క్వశ్చన్ పేజ్, క్వశ్చన్ నెంబర్ 158 చూసినట్లయితే మనకి రక్త వర్గాల గురించి ఇచ్చాడు. అగైన్ ఇది జంతు కణజాలంలో 9th క్లాస్లో కనపడుతుంది. అగైన్ కణజాలం నుంచి మనకు కనపడుతుంది. ఒకసారి చూడొచ్చండి. రవి రక్తవర్గం ఏ, రవి తండ్రి రక్తవర్గం ఓ. అత్యవసర సమయంలో రవికి రవి తండ్రికి రక్తదానం అవసరం వచ్చో ఎక్కించదగినటువంటి రక్తవర్గాలు. అగైన్ మనకి ఏంటంటే ఇది జంతు కణజాలంలో రక్తం గురించి ఇచ్చాడు. రక్తం గురించి ఇచ్చే కంటే ముందు అక్కడ రక్త కణజాలాల గురించి ఉంటుంది. సో రక్తం వర్గాల గురించి ఉంటుంది. రక్త వర్గం నుంచి మనకి ఇక్కడ క్వశ్చన్ కనపడుతుంది, రైట్. ఒకసారి అబ్జర్వ్ చేయండి. కణజాలాల నుంచి లేదంటే కణాంగాల నుంచి కణం యొక్క నిర్మాణం గురించి ఎన్ని క్వశ్చన్లు అడుగుతున్నారంటే ఖచ్చితంగా ప్రతి ఒక్క క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ లేకుండా ఉండదు, గమనించండి, రైట్. సో ఇది వచ్చేసి మనకు 24th session 2లో జరిగినటువంటి పేపర్ అండి ఇది, రైట్. ఇక్కడ ఈ క్వశ్చన్ యొక్క క్వశ్చన్ పేపర్ పరిశీలించినట్లయితే 157వ క్వశ్చన్, ఇక్కడ క్వశ్చన్ నెంబర్ 157, సకశేరుకాల కాలేకణాలలో నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం లోపిస్తే అన్నాడు. అగైన్ ఇది కణాంగాలకు వెళ్ళిపోయాడు. చూడండి ఇక్కడ గమనించండి, కణాంగాలు కావచ్చు, కణం యొక్క నిర్మాణం కావచ్చు, లేదంటే కణజాలాలు కావచ్చు. డెఫినెట్గా ఈ పర్టికులర్ ఈ టాపిక్ నుండి క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ ఉండదు. నేను ప్రూఫ్తో చూపిస్తున్నాను, నేను ఊరికే నోటి మాట చెప్పట్లేదు. సో మీకు ఇక్కడ 12 క్వశ్చన్ పేపర్లు ప్రీవియస్ గతంలో జరిగినటువంటి డిఎస్సికి సంబంధించిన 12 క్వశ్చన్ పేపర్లు డిస్ప్లే చేస్తున్నాను, గమనించండి. సో ఎవరికైనా డౌట్ ఉంటే చెక్ చేసుకోవచ్చండి. ఇది సకశేరుకల కాలేయకణం నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం లోపిస్తుంది అంటే మనకి ఇక్కడ ఏంటి, కాలేయ కణాల్లో ఉండేటువంటి నునుపు అంతర్జీవ ద్రవ్యజాలకం యొక్క విధి ఏంటి తెలియాలి.
సో విధి ఏంటి? విష పదార్థాలు నిర్వీర్యం చేయడం దాని యొక్క విధి. సో ఒకవేళ లోపిస్తే ఏమవుతుందండి? విష పదార్థాల నిర్వీర్యం అనేది జరగదు, గమనించండి. రైట్, సో నెక్స్ట్ క్వశ్చన్ పేపర్కి వెళ్ళిపోదామండి. రైట్, ఇక్కడ చూసినట్లయితే 25th January 2019 session 1లో జరిగినటువంటి ఎస్జిటికి సంబంధించినటువంటి క్వశ్చన్ పేపర్ ఒకసారి పరిశీలించినట్లయితే దీనిలో చూద్దాం ఒక్కసారి మనకి క్వశ్చన్ నెంబర్ 159. సో ఈ క్రింది కణాలలో కేంద్రకాలు ఉండవు. రైట్, అగైన్ ఇది చూసినట్లయితే ఒకసారి మనకి 9th క్లాస్లో ఉండేటువంటి జంతు కణజాలం, వృక్ష కణజాలం అంటే పర్టికులర్ టాపిక్ నుండి ఈ క్వశ్చన్ అడగడం జరిగింది. సో మరి ఏ కణాల్లో కేంద్రకాలు ఉండవు అనేది చాలా క్లియర్గా మెన్షన్ చేయడం కణజాలాల్లో. సో కాబట్టి అగైన్ 9th క్లాస్లో వృక్ష జంతు కణజాలం నుంచి మనకి ఇక్కడ ఒకటి కనపడుతూ ఉంది. రైట్, గమనించండి. నెక్స్ట్ వచ్చేసి 25th January 2019 second సెషన్లో జరిగిన క్వశ్చన్ పేపర్ అండి ఇది. సో ఒకసారి క్వశ్చన్ పేపర్ని పరిశీలించి క్వశ్చన్ నెంబర్ 159 చూద్దాం. రైట్, ఈ సంయోజక కణజాలం కండరాలను ఎముకలను అతికి ఉంచి కదలికలకు సహకరిస్తూ ఉంటుంది. రైట్, అగైన్ మనకేంటి ఇక్కడ జంతు కణజాలం నుంచి కండర కణజాలం, జంతు కణజాలంలో నుండి సంయోజక కణజాలం దాని గురించి ఇచ్చాడు. రైట్, ఏంటి కండరాలను ఎముకలను అతికి ఉంచేటువంటి కదలికలు సహాయపడే కణజాలం అంటే టెండాన్గా చెప్పుకుంటాం. ఓకేనా, టెండాన్ లేదంటే స్నాయు బంధనం అంటారు తెలుగులో. సో ఇది మనకి అగైన్ మళ్ళీ జంతు కణజాలం నుంచి మళ్ళీ క్వశ్చన్ రావడం. కణజాలాలు అబ్జర్వ్ చేయండి, కణాంగాలు అబ్జర్వ్ చేయండి, కణం యొక్క నిర్మాణాన్ని అబ్జర్వ్ చేయండి. రైట్, నెక్స్ట్ వెళ్ళిపోదాం. అగైన్ ఇది వచ్చేసి మనకి జనవరి 27th రోజు జరిగినటువంటి సెషన్ 2 పేపర్ అండి, ఎస్జిటి పేపర్. ఒకసారి చూద్దాం దీంట్లో మరి ఎన్నో క్వశ్చన్ అడిగాడు, ఏం సంగతి అనేది కనపడుతుంది చాలా క్లియర్గా. రైట్, క్వశ్చన్ నెంబర్ 160 చూద్దాం. ఇక్కడ సందాయక కణజాలంలోని 3 రకాల కణజాలాలండి. అగైన్ మనకి ఎక్కడికి వెళ్ళిపోయాడు? కణజాలాల నుండి క్వశ్చన్ అడిగాడు. ఏ కణజాలాలంటే వృక్ష కణజాల నుంచి క్వశ్చన్ అడగడం జరిగింది. సో మరి ఇది ఏంటి, ఏ క్లాస్లో ఉంటుందంటే ఒక్కసారి బాగా అబ్జర్వ్ చేసినట్లయితే మనకి జంతు మరియు వృక్ష కణజాలాలకు సంబంధించి కంప్లీట్గా మనకి 9th class text బుక్లో ఉంటుంది. 9th class text బుక్లో ఇంతకుముందు వచ్చేసి ఏంటి మనకి యానిమల్ టిష్యూస్, ఇది కూడా 9th class text book. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఏంటి, ప్లాంట్ టిష్యూస్, ఇది కూడా 9th class text బుక్లోనే మనకు చాలా క్లియర్గా కనపడుతుంది. రైట్, సో నేను 12 పేపర్లు చూస్తానండి, మీరు ఎవరికి డౌట్ ఉన్నా 12 క్వశ్చన్ పేపర్లు చెక్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి 29 జనవరి సెషన్ 1లో జరిగినటువంటి ఎస్జిటి పేపర్ అండి. ఒకసారి చూద్దాం. దీంట్లో చూసినట్లయితే క్వశ్చన్ నెంబర్ 153 చూద్దాం. క్వశ్చన్ నెంబర్ 153 చూద్దాం. క్రింది వానిలో కణజాలాలు వాటి విధులకు సంబంధించి సరి అయిన జతల్ని గుర్తించండి. అగైన్ ఇది కణజాలాల నుండి అడిగాడు. అగైన్ ఈ 9th class bioscience text బుక్లో ఉండేటువంటి కణజాలాల నుండి క్వశ్చన్ అడగడం జరిగింది. రైట్, అగైన్ ఇది ఏంటి ఇక్కడ చూసినట్టయితే వృక్ష కణజాలాల నుండి క్వశ్చన్ అడిగాడు, గమనించండి. వృక్ష కణజాల నుంచి క్వశ్చన్ అడిగాడు. కాబట్టి మీరు చేసేది ఏంటి, కంపల్సరీ 9th క్లాస్లో ఉండేటువంటి వృక్ష కణజాలాలు కావచ్చు, జంతు కణజాలాలు కావచ్చు, కణాంగాలు కావచ్చు, 8th క్లాస్లో ఉండేటి కణం నిర్మాణం, దాంట్లో ఉండేటువంటి రకరకాల పార్ట్స్ ఏంటి, వాటి యొక్క విధులు ఏంటి, వీటి గురించి చాలా క్లియర్గా నేర్చుకోవాలి. రైట్, ఇంకో క్వశ్చన్ పేపర్ చూద్దాం.
రైట్, సో మీరు ఈ క్వశ్చన్ పేపర్లో ఒకటి కాదండి రెండు క్వశ్చన్లు కనపడుతున్నాయి చూడొచ్చు. ఇక్కడ కనుపాప క్వశ్చన్ నెంబర్ 158, కనుపాప గర్భాశయం ఊపిరితిత్తుల్లోని వాయనాలలో ఉండేటువంటి కణజాలం. అగైన్ కణజాలం నుంచి క్వశ్చన్ అడిగారు. ఇది జంతు కణజాలం, జంతు కణజాలం నుంచి క్వశ్చన్ అడగడం జరిగింది. ఇది కూడా ఏంటి మనకి 9th class బయోసైన్స్లో ఉంటుందండి. దీనికి సంబంధించినటువంటి ఆప్షన్ అక్కడ ఉంటాయి. సో ఏ కణజాలం ఉంటుంది అనేసి అడగడం జరిగింది. అగైన్ మనకేంటి జంతు కణజాలం నుండి మనకి చాలా క్లియర్గా క్వశ్చన్ అనేది కనపడుతుంది. రైట్, ఇక్కడ చూద్దాం 31 January 2019 రోజు జరిగినటువంటి సెషన్ 2 పేపర్ SGT paper ఒకసారి పరిశీలించినట్లయితే దీంట్లో బయోసైన్స్కి సంబంధించిన క్వశ్చన్ ఇక్కడ చూడొచ్చు. రైట్, వాయునాళాలు కనుపాపలోని కండరాలు ఈ రకానికి చెందుతాయి. అగైన్ మనకేంటి ఇక్కడ జంతు కణజాలంలో ఉండేటువంటి కండర కణజాలంలో ఉండేటువంటి రకాల గురించి అడిగాడు. కండర కణజాలంలో ఉండే రకాలు. అగైన్ మనకి ఇక్కడ చూసినట్టయితే అగైన్ మళ్ళీ కణజాలం నుంచి మన క్వశ్చన్ అనేది చాలా క్లియర్గా కనపడుతుంది, గమనించండి. ఇది క్వశ్చన్ నెంబర్ 156. రైట్, ఇంకా ఏమైనా ఉందంటే అగైన్ మళ్ళీ చూడండి ఇక్కడ మనకి. రైట్, ఇక్కడ చూసినట్లయితే మళ్ళీ క్వశ్చన్ నెంబర్ 158 సేమ్ అదే సెషన్లో అదే పేపర్లో ఇంకో క్వశ్చన్ కనపడుతుంది అని. ఒక పంట పొలంలో టమాటా పిందెలు తెలుపు రంగులో, కాయలు ఆకుపచ్చ మరియు పండు కాయలు వచ్చేసి ఎరుపు రంగులోనే, వీటి రంగుల కారణమైన ప్లాస్టిడ్స్ వరుసగా అంటున్నాడు. సో ప్లాస్టిడ్స్ అన్నప్పుడు ఏమవుతుంది ఇక్కడ వృక్ష కణం యొక్క నిర్మాణంలో ఉండేటువంటి కణాంగమైనటువంటి ప్లాస్టిడ్స్ గురించి అడుగుతున్నాడు. అంటే ఓవరాల్ ఇక్కడ మనకి వృక్ష కణాంగాలు ఉన్నటువంటి ప్లాస్టిడ్ల గురించి అడుగుతున్నాడు. ప్లాస్టిడ్లు ఏంటి, దాని యొక్క రకాలు ఏంటి, వాటి యొక్క కలర్స్ ఏంటి. సో ఇక్కడ మనకు చాలా క్లియర్గా ఆ క్వశ్చన్ అనేది కనపడుతూ ఉంది. రైట్, నెక్స్ట్ వెళ్ళిపోదాం. రైట్, సో క్వశ్చన్స్ అయితే అయిపోయింది. సో దాదాపు ఇప్పుడు మనం ఎన్ని క్వశ్చన్, దాదాపు కాదండి ఎగ్జాక్ట్లీ మనకు 12 క్వశ్చన్ పేపర్ చూసామండి. 12 క్వశ్చన్ పేపర్ చూడడం జరిగింది. రైట్, దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, 12 క్వశ్చన్ పేపర్లో పర్టికులర్ టాపిక్ నుండి క్వశ్చన్ అనేది గ్యారంటీ ఉంటుంది. అప్కమింగ్ DSC 2025లో కూడా ఆ పర్టికులర్ ఏరియా నుండి క్వశ్చన్ ఉంటుంది. రైట్, ఇప్పుడు ఆ టాపిక్ అనేది అందరికీ కూడా చాలా క్లియర్గా అర్థమైపోయింది అనుకుంటాను. ఒకటి ఏంటంటే కణం అండ్ దాని యొక్క నిర్మాణం, కణం దాని నిర్మాణం. ఓకే, అండ్ then next వచ్చేసి కణం దానిలో ఉండేటువంటి కణాంగాలు విధులు, కణంలో ఉండేటువంటి కణాంగాలు అండ్ అదేవిధంగా విధులు. రైట్, నెక్స్ట్ వచ్చేసి కణజాలాలు. కణజాలాలు ఏంటి, దీంట్లో కూడా స్పెసిఫిక్గా వృక్ష కణజాలం ఉంటుంది, అదేవిధంగా జంతు కణజాలాలు, వృక్ష కణజాలాలు, నెక్స్ట్ వచ్చేసి జంతు కణజాలాలు. సో స్పెసిఫిక్గా ఆ కణజాలాల యొక్క విధులేంటి అండ్ ఎక్కడుంటాయి అనేది ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్. ఓకేనా? అండ్ then ఇక్కడ చూడండి, కణం దాని యొక్క నిర్మాణం చూడాలంటే 8th class text book చదవాలి, 8th class bioscience text book చదవాలి. అండ్ అదేవిధంగా 9th class bioscience text బుక్లో కూడా కణం దాని యొక్క నిర్మాణం ఏంటి, ఎలా ఉంటుంది అనేది ఉంటుంది.
రైట్, కణాంగాలు దాని యొక్క విధులు చూసినట్లయితే మనకు 9th class text బుక్లో చాలా క్లియర్గా కణాంగాల గురించి ఇచ్చాడు. 9th class text బుక్లోని బయోసైన్స్లో చాలా క్లియర్గా ఇవ్వడం జరిగింది. రైట్, నెక్స్ట్ వృక్ష కణజాలాలు, జంతు కణజాలాలు చూసినట్లయితే అగైన్ మనకు 9th class bioscience text బుక్లో చాలా క్లియర్గా వృక్ష కణాలు, వృక్ష కణజాలాలు, అదేవిధంగా జంతు కణజాలాల గురించి ఇవ్వడం జరిగింది. సో మరి పర్టికులర్గా ఇక్కడ చూసినట్లయితే ఈ యొక్క కణజాలాల గురించి ఏం చదవాలి అని చూసినట్లయితే ప్రతి ఒక్క కణజాలం యొక్క విధులేంటి, ఓకేనా, అండ్ అదేవిధంగా ఆ కణజాలం యొక్క రకాలేంటి, అండ్ అదేవిధంగా ఒక జీవిలో అది వృక్షం కావచ్చు, జంతువు కావచ్చు, ఎక్కడ ఉంటుంది, ఓకేనా. అండ్ అదేవిధంగా కణాంగాలు వాటి యొక్క విధులు డెఫినెట్గా చదవాల్సిందే. అండ్ కణం దానిలో ఉండేటువంటి వివిధ రకాల నిర్మాణాలు దాని గురించి చదవాల్సిందే. సో పర్టికులర్గా ఈ మూడు టాపిక్స్ చూసుకున్నట్లయితే ఓవరాల్గా మీరు నాకు తెలిసి ఒక 3 లెసన్లు పర్ఫెక్ట్గా అయితే ఖచ్చితంగా ఈ పర్టికులర్ టాపిక్ నుండి వచ్చే క్వశ్చన్ అయితే 100% అయితే చేస్తాడు, దాంట్లో ఎలాంటి డోకా అయితే లేదు. రైట్, సో మీరు ఇప్పుడైతే విత్ ప్రూఫ్తో చూసారు. సో ఫర్దర్ అప్కమింగ్ DSC 2025లో ఖచ్చితంగా క్వశ్చన్ ఉంటుంది, ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాను నేను ఇక్కడ. సో ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ పర్టికులర్గా DSCకి సంబంధించింది, ఎక్స్క్లూజివ్లీ DSCకి సంబంధించినటువంటి ఇలాంటి మీకు 100% యూస్ఫుల్ అయ్యే వీడియోని తప్పకుండా అప్లోడ్ చేస్తూ ఉంటాను. తప్పకుండా మన ఛానల్ని విజిట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసినట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ KK Biology అనేటువంటి యాప్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది. అదేవిధంగా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కూడా ఇవ్వబడింది. DSCకి సంబంధించిన అనేక డెమో వీడియోస్ కావచ్చు, కోర్సెస్ కావచ్చు, స్పెసిఫిక్గా నేనే చెప్పానండి. క్లాస్ ప్రతి ఒక్కటి కూడా నేనే చెప్పడం జరిగింది. అలాంటి క్లాస్ అన్నీ కూడా మీకు ఫస్ట్ డెమో వీడియోస్ చూడండి, చూసిన తర్వాత సాటిస్ఫై అనిపిస్తే మాత్రం తప్పకుండా KK Biology అనేటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మీరు లెఫ్ట్లో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో లాస్ట్ తెలంగాణలో జరిగినటువంటి DSCలో మన ర్యాంకర్స్ అండి వీళ్ళందరూ కేవలం ఎక్కడి కోచింగ్ వెళ్లకుండా ఇంటి దగ్గర ఉంటూ కేవలం మన ఛానల్ని ఫాలో అవుతూ జాబ్ కొట్టినటువంటి ఆస్పిరెంట్స్ వాళ్ళంతా కూడా అపాయింట్మెంట్ ఆర్డర్స్ తీసుకుంటూ నాకైతే పంపించడం జరిగింది. వాళ్ళ యొక్క ఫొటోస్ పిక్స్ కానివ్వండి, సో పంపిస్తేనే కదా మనం పెట్టేది, రైట్. సో అలా కూడా మీరు కూడా జాబ్ సాధించాలంటే డెఫినెట్గా మన ఛానల్ని ఫాలో కండి, డెమో వీడియోస్ చూడండి ఫస్ట్, చూసిన తర్వాత దాని కోర్స్కి వెళ్ళండి. If at all మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే థంబ్నైల్ పైన నా యొక్క నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి, right. So this is our today session. Will meet in the next session. Till next session, have a great day. I wish you all the best. Bye.